ఎస్, టీమిండియా సాధించింది. 2023 వరల్డ్ కప్ ఫైనల్లో ఎదురైన ఓటమికి బదులు తీర్చుకుంది భారత్. champions trophy ఫైనల్కి వెళ్లాలంటే ఆసీస్ను ఓడించి తీరాల్సిన నాకౌట్ మ్యాచ్లో కంగారులను కుమ్మేసింది టీమిండియా. ఆస్ట్రేలియా విసిరిన 265 పరుగుల లక్ష్య ఛేదనలో మచ్చల పులి విరాట్ కోహ్లీ మరోసారి చెలరేగిపోయాడు. రోహిత్ శర్మ పెద్ద స్కోర్ చేయలేకపోయినా, గిల్ త్వరగానే అవుట్ అయిపోయినా శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ తోడుగా చేజ్ మాస్టర్ కింగ్ కోహ్లీ రెచ్చిపోయాడు. ఓపిగ్గా ఆడుతూనే ఆస్ట్రేలియా బౌలింగ్ లైనప్ను సమర్థంగా ఎదుర్కొన్నాడు. 98 బంతుల్లో 5 ఫోర్లు మాత్రమే కొట్టి 84 పరుగులు చేసిన విరాట్ జంపా బౌలింగ్లో టెంప్ట్ అయ్యి క్యాచ్ ఇచ్చేశాడు. కానీ లేదంటే ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో వరుసగా రెండో శతకాన్ని నమోదు చేసేవాడు. కోహ్లీ అవుట్ అయినా మిగిలిన పని కేఎల్ రాహుల్ పాండ్యాతో కలిసి పూర్తి చేశాడు. చివర్లో పాండ్యా అవుట్ అయినా భారత్ కొట్టాల్సిన లక్ష్యం అప్పటికే దాదాపుగా కంప్లీట్ అయిపోయింది. ఆసీస్ బౌలర్లలో జంపా 2 వికెట్లు తీయడం మినహా మిగిలిన బౌలర్లంతా తేలిపోయారు. అంతకుముందు బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియాను భారత బౌలర్లు అయితే ఓ ఆట ఆడించారు. ఓపెనర్ కూపర్ కోన్లేను డకౌట్ చేయడంతో పాటు ట్రావియస్ హెడ్ను పెద్ద స్కోర్ చేయకుండా మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి అడ్డుకున్నాడు. దీంతో ఆస్ట్రేలియా భారీ స్కోర్ చేయలేకపోయింది. తర్వాత స్మిత్, లోయర్ ఆర్డర్లో అలెక్స్ కేరీ అర్ధ సెంచరీలు బాది ఆస్ట్రేలియానైతే ఆదుకున్నారు. 3 వికెట్లు తీసిన షమి మరోసారి తన ఎక్స్పీరియన్స్ను యూజ్ చేయగా స్పిన్నర్లు నలుగురు 5 ఎకానమీతో పరుగులను కట్టడి చేశారు. ఫలితంగా ఆస్ట్రేలియా స్కోర్ బోర్డుపై 264 పరుగులు మాత్రమే పెట్టి ఆలౌట్ అయింది. ఈ అద్భుతమైన విజయంతో భారత్ champions trophy ఫైనల్కు చేరుకుంది. 2013 తర్వాత మరోసారి మినీ వరల్డ్ కప్ను ముద్దాడే ఆఖరి సమరానికి సిద్ధమైంది టీమిండియా. రేపు జరిగే మ్యాచ్లో మన ప్రత్యర్థి న్యూజిలాండా, సౌత్ ఆఫ్రికానా తేలిపోనుంది.